హాయ్ అండి, welcome back to Sandy Sandeep kitchen. నేను మీ మోనికా. ఈరోజు రెసిపీ వచ్చేసి పన్నీర్ గ్రేవీ మసాలా కర్రీ. ఇది హోటల్ స్టైల్ రెసిపీ అండి. చాలా ఈజీగాను చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఫస్ట్ ప్యాన్ పెట్టండి. ప్యాన్ వేసి ఆయిల్ వేయండి. ఆయిల్ వేయగానే ఉల్లిగడ్డలు వేయండి. ఉల్లిగడ్డలు వేసి ఒకసారి కలపండి. బాగా కలిపాక తర్వాత అందులో ఆనియన్ అది టమాటోస్ వేయండి. టమాటోస్ వేసాక తర్వాత ఒకసారి కలపండి. కలిపాక కొంచెం మెత్తపడేదాకా ఉంచండి. ఇలా ఈ విధంగా మెత్తపడ్డాక తర్వాత మిక్సీ గిన్నెలోకి తీసుకోండి. తీసుకున్నాక గ్రైండ్ చేసేయండి. గ్రైండ్ చేసాక ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇలా ఈ విధంగా పన్నీర్ కర్రీ కట్ చేసుకోవాలి. ఒక ప్యాన్, ఒక గిన్నె తీసుకోండి. గిన్నెలో కారం, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా వేసి ఒకసారి మిక్స్ చేయండి. పన్నీర్ వేయండి. పన్నీర్ వేసి ఒకసారి మిక్స్ చేయండి. మంచిగా పన్నీర్కి అంతా మసాలా పట్టేసేయాలి. ఇలా ఈ విధంగా పట్టినాక ఒక ప్యాన్లో ఆయిల్ వేసేసి పన్నీర్ వేసేయండి. పన్నీర్ వేసి కొంచెం దోరగా వేయించండి. నార్మల్గా ఒక 2-3 మినిట్స్ దాకా వేయించేసేయండి. వేయించాక తర్వాత ఒక గిన్నె తీసుకోండి. గిన్నెలో పెరుగు, కారం, 2 స్పూన్స్ ఆఫ్ కారం, మీకు తగినంత ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు వేసి మంచిగా మొత్తం టోటల్ మిక్స్ చేసేయండి. బాగా కలుపుకోండి. కలుపుకొని అది కూడా పక్కకు ఉంచేసేయండి. మంచిగా ఒక ప్యాన్ పెట్టుకోండి. అదే మనం పన్నీర్ వేసిన ప్యాన్లోనే బగారా ఆకు, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, జీరా ఇవన్నీ వేసేయండి. వేసి అందులోనే గ్రేవీ వేసేయండి. టమాటో ప్యూరీ గ్రేవీ వేసేసేయండి. వేసి ఒకసారి కలిపేసి ఒక 2 మినిట్స్ ఉంచేసేయండి. అలా ఉంచినాక తర్వాత మనం పెరుగు కూడా వేసేయండి. పెరుగు గ్రేవీ కూడా వేసేయండి. వేసి కొద్దిసేపు ఉంచండి. ఉంచాక కొంచెం ఆయిల్ పైకి రాగానే ఉంచండి. ఇక్కడ వాటర్ కూడా పోసేసుకోండి. మనం ఏదైతే పోసామో అలా కొన్ని వాటర్ వేసి వాటర్ కూడా వేసేయండి. వేసాక కొద్దిసేపు ఉంచాక పన్నీర్ వేసేయండి. పన్నీర్ వేసాక అది మొత్తం ఆయిల్ అనేది పైకి వచ్చేదాకా ఒక స్లిమ్ మంట పైన ఉంచేసేయండి. ఇలా ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చాక తర్వాత గ్రేవీ ఒక బౌల్లోకి తీసేసుకోండి. మీకు ఈ రెసిపీ గిట్లా నచ్చినట్లయితే ప్లీజ్ ట్రై చేయండి, చాలా టేస్టీ అవుతుంది. And subscribe to my channel అండి. లైక్ కూడా చేయండి. Thank you.